జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము నలభై రెండవ శ్లోకము. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంతి అవిపశ్చితాః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ బ్రహ్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, వేదము అందరికీ కావలసినటువంటివి, అందరికీ ఇష్టమైనటువంటి వాటిని ఇచ్చేటటువంటి ఒక మాతృమూర్తి. అయితే ఆ వేదంలో అశాశ్వతమైనటువంటి శారీరకమైనటువంటి సుఖాలను ఇచ్చే కామ్యకర్మలను గురించి కూడా వేదం చెప్పింది. శారీరక సుఖస్థానమైనటువంటి అశాశ్వతమైనటువంటి అస్థిరమైనటువంటి స్వర్గప్రాప్తి, దానికి కావలసిన చేయవలసినటువంటి పనులను, కర్మలను గురించి కూడా వేదమే చెప్పింది. అయితే కొంతమందికి ఈ అస్థిరమైనటువంటి అశాశ్వతమైనటువంటి శారీరక సుఖాల మీద ఆసక్తి కలిగినటువంటి వారికి ఈ వేదము చెప్పిన ఈ వేద భాగము మీద ఆసక్తి బాగా ఉంటుంది. అప్పుడు వారేం చేస్తారంటే, వేదమే చెప్పింది కదా అని ఆ వేద భాగాన్నే ప్రమాణముగా తీసుకొని, ఇదిగో వేదం చెప్పింది చూడండి, శారీరకమైనటువంటి సుఖాలకు మించింది లేదు, శారీరక సుఖస్థానమైనటువంటి స్వర్గాది లోకాల కంటే మించింది లేదు, శారీరక భోగాలకు మించినటువంటిది మరొకటి లేదు అంటూ ఇలా ఆ వేద భాగాన్ని ప్రమాణముగా చూపిస్తూ వాదిస్తూ ఉంటారు.
అర్జున, అయితే వారి వాదన చాలా వినసొంపుగా ఉంటుంది. ఎందుకంటే సహజంగా అందరూ కావాలి అని కోరుకునేది శారీరక సుఖాలనే కనుక ఎవరైనా దానిని సమర్థిస్తూ మాట్లాడుతూ ఉంటే అది ఇంకా వినాలి వినాలి అనిపిస్తూ ఉంటుంది కదా. ఆ రకంగా వారు చేసే వాదన వినసొంపుగా ఉంటుంది. అయితే వారు చేసే వాదన దేనిని గురించి? అస్థిరమైనటువంటి, అశాశ్వతమైనటువంటి, క్షణికమైనటువంటి భోగములను గురించి, శారీరకమైనటువంటి సుఖాలను గురించే వారు చేస్తున్నటువంటి వాదన. అయినా దానిని వినాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఇలా ఈ స్వర్గాది లోకాలను గురించి చెప్పిన కామ్యకర్మలను చేసేటటువంటి వారు శారీరకమైనటువంటి సుఖాలను మనకి అందించేటటువంటి కామ్యకర్మలను చేసేటటువంటి వారు, వీరంతా కూడా అస్థిరమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వారు అని కృష్ణ భగవానుడు మనందరికీ ఉపదేశం చేస్తూ, అస్థిరమైనటువంటి బుద్ధి కాకుండా స్థిరమైనటువంటి లక్ష్యము వైపు, శాశ్వతమైనటువంటి లక్ష్యము వైపు మీ జీవన గమనము సాగాలి అంటూ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ కృష్ణ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ స్వామి పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది.
ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కందములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శర్యాతి అనేటటువంటి మహారాజు తన కూతురు సుకన్య చేసినటువంటి తప్పును గమనించాడు. సుకన్య పొడిచినటువంటి ఆ రెండు జ్యోతిర్మయమైనటువంటి వెలుగులు సాక్షాత్తుగా చ్యవన మహర్షి యొక్క నేత్రములు. అయితే సుకన్యకు తెలియక ముళ్ళుతో పొడిచింది. ఆ విషయాన్ని తెలుసుకొని పుట్టలో ఉన్నటువంటి చ్యవన మహర్షిని మునిం ప్రసాదయామాస వల్మీక అంతర్హితం శనైః. ఆ పుట్టలో ఉన్నటువంటి చ్యవన మహర్షిని శర్యాతి అనేకమైనటువంటి స్తోత్రములతోని రకరకములుగా ప్రార్థన చేసి ప్రసన్నుణ్ణి చేసుకున్నాడు. అయితే ముని ప్రసన్నుడయ్యాడు. ప్రసన్నుడై ఆ సుకన్యను తనకు ఇచ్చి వివాహము చెయ్యమని రాజును ఆజ్ఞాపించాడు. ఆ శర్యాతి కూడా అట్లే చేసి సుకన్యను ఆ చ్యవన మహర్షికి ఇచ్చి వివాహము చేసి ఆమెను అక్కడ వదిలివేసి శర్యాతి మళ్ళీ తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. చ్యవన మహర్షి పరమకోపిష్టి. అయితే సుకన్య మాత్రం ఆ చ్యవన మహర్షి యొక్క మనస్సును తెలుసుకుంటూ ఏ విధమైనటువంటి అజాగ్రత్త లేకుండా జాగ్రత్తగా ఆ మహర్షిని అనువర్తిస్తూ సేవిస్తూ ఉంది. కొంతకాలం అట్లా గడిచిన తర్వాత ఆ చ్యవన మహర్షి ఆశ్రమానికి అశ్వినీ దేవతలు వచ్చారు. అప్పుడు చ్యవన మహర్షి ఆ అశ్వినీ దేవతలను తనకు యవ్వనాన్ని ప్రసాదించమని కోరుకున్నాడు. అశ్వినీ దేవతలు దేవవైద్యులు.
అయితే చ్యవన మహర్షి ఒక మాట చెప్తాడు అశ్వినీ దేవతలకు, ఓ దేవతల్లారా, మీరు నాకు యవ్వనాన్ని ఇస్తే దానికి బదులుగా యజ్ఞములో సోమపానమునకు భాగాన్ని మీకు కల్పిస్తా, సోమపానమునకు మిమ్మల్ని అర్హులను చేస్తా అని చ్యవన మహర్షి అనగానే అశ్వినీ దేవతలు చ్యవన మహర్షి యొక్క కోరికను అనుసరించి ఒక చెరువులో అతనిని స్నానం చేయమన్నారు. స్నానము చేసి లేచేసరికి మూడు స్వరూపాలు, ముగ్గురు పురుషులు ఆ చెరువు నుండి బయటకు వచ్చారు. ఎట్లా ఉన్నారు వారు? మంచి స్త్రీలనందరినీ కూడా మోహపరిచేటటువంటి రమణీయమైన అద్భుతమైనటువంటి రూపముతో ఆ ముగ్గురు పురుషులు ఆ చెరువు నుండి బయటకు వచ్చారు. ఆ ముగ్గురు ఒకే రకంగా ఉన్నారు, ఒకే రకమైనటువంటి రూపం, ఒకే రకమైనటువంటి ఆభరణాలు, ఒకే రకమైనటువంటి వస్త్రాలు ధరించి ఉన్నారు. అయితే సుకన్య ఆ ముగ్గురిలో తన భర్త ఎవరో తెలియక అశ్వినీ దేవతలనే ప్రార్థన చేసింది. తన భర్తను తనకు తెలిసేటట్టుగా చేయమని ప్రార్థన చేస్తే, దర్శయిత్వా పతిం తస్యై పాతివ్రత్యేన తోషితౌ ఋషిమామంత్ర్య యయతుః విమానేన త్రివిష్టపం. అప్పుడు అశ్వినీ కుమారుల యొక్క అనుగ్రహము చేత ఆ సుకన్య తన భర్తను తాను మళ్ళీ పొందింది. అశ్వినీ కుమారులు సుకన్యలో ఉండేటటువంటి పాతివ్రత్యాన్ని గమనించి సంతోషించారు. అందుకనే భారతీయమైనటువంటి పతివ్రత ధర్మానికి సుకన్యను దృష్టాంతముగా చెబుతూ ఉంటారు. ఎందుకంటే వృద్ధుడైనా సరే అంధుడైనా సరే తన భర్తనే పొందాలని కోరుకుంది సుకన్య. అంతేగాని అందము చేత చాలా గొప్పగా ఉన్నారు కదా అని ఇతరులపైన తాను మోహపడలేదు. సరే, అశ్వినీ దేవతలు సుకన్యను అనుగ్రహించి సుకన్య మళ్ళీ తన భర్తను పొందింది. ఇక ఆ చ్యవనముని ఆజ్ఞ తీసుకొని అశ్వినీ దేవతలు వారి విమానములో స్వర్గలోకానికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము నలభై రెండవ శ్లోకము. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.